Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
రైతు, తోడేలు. ఫ్రాన్సు దేశంలో ఇప్పుడు పెద్ద మైదానంగా ఉన్న ప్రాంతంలో ఒకప్పుడు విస్తృతమైన అరణ్యం ఉండేది. ఆ అరణ్యం కాలిపోవటానికి కారణం ఈ విధంగా చెబుతారు. అరణ్యం అంచున ఒక పేద రైతు తన భార్యతో నివసిస్తూ ఉండేవాడు. ఒకనాడు ఆ రైతు రెండు పెద్ద రొట్టెలు కొని అరణ్యంగుండా ఇంటికి వస్తూ ఉండగా ఒక పెద్ద తోడేలు చెట్ల చాటునుంచి వచ్చి అతని దారికి అడ్డంగా నిలబడింది. ఆ తోడేలు బక్కచిక్కి చర్మం ఎముకలకు అంటుకుపోయి ఉన్నది. అది గుహలాటి నోరు తెరచి రైతుకేసి చూస్తూ గుర్రుపెట్టంది. దాని కోరలు చాలా పెద్దవిగా భయంకరంగా ఉన్నాయి. రైతు ఆ తోడేలును చూసి భయంతో కొయ్యబారిపోయాడు. పారిపోవటం అసంభవం. అంత పెద్ద తోడేలుతో అతను పోరాడి జయించనూ లేడు. అంతలో అతనికి ఒక ఆలోచన వచ్చింది. అతను తోడేలుతో, నీకు, పాపం, ఆకలిగా ఉందా, తోడేలు? ఈ రొట్టె నుంచి ఒక ముక్క తుంపి తోడేలుకు వేశాడు. తోడేలు దాన్ని తీసుకుని ఆప్యాయంగా తినసాగింది. అదే సమయమనుకుని రైతు దాని పక్కగా జారుకుని ముందుకు పోసాగాడు. ఎంతో దూరం పోకముందే తోడేలు తనను వెంబడిస్తున్నట్టు అతనికి తెలిసింది. మంచి తోడేలు, ఇంకాస్త తీసుకో అని తోడేలుకు మరొక రొట్టెముక్క వేసి కాలి సత్తువ కొద్దీ పరిగెత్తసాగాడు రైతు. కాని తోడేలు అతన్ని వెంబడించటం మానలేదు. రైతు రొట్టె తుంచి వేస్తూనే ఉన్నాడు. అతను వేసే రొట్టెముక్కలు తింటూ తోడేలు అతన్ని వెంబడిస్తూనే ఉన్నది. అతను ఎంత వేగంగా పరిగెత్తినా తోడేలు అతన్ని వెంబడించటం మానలేదు. చిట్టచివరకు ఆయాసంతో రొప్పుతూ రైతు తన ఇంటికి వచ్చి పడేసరికి అతని రెండో రొట్టెలో ఒక చిన్న తుంపు మాత్రమే మిగిలింది. తోడేలు అతని వెనకగా వచ్చి అతని ఇంటి ముందు కూర్చున్నది. రైతు భార్య తన భర్త ఉత్తచేతులతో రావటం చూసి, రొట్టెలేవీ? రొట్టెలతో తినటానికి అంబలి సిద్ధం చేసి ఉంచాను అన్నది. ఊపిరి కూడా అందని స్థితిలో ఉన్న రైతు తన భార్యకు ఇంటి బయట ఉన్న తోడేలును చూపాడు. తోడేలే, అందుకే అలా పరిగెత్తుకొచ్చావు. ఇంకా నయం, నువ్వు దాని వాత పడలేదు అన్నది భార్య. మనం తినటానికి కొన్న రొట్టెలు దానికి వేశాను అన్నాడు రైతు. నిక్షేపమంటి రొట్టెను దిక్కుమాలిన తోడేలు మింగేసిందా? ఏం చోద్యం, నువ్వు లోపలికి వచ్చి తలుపు ముయ్యి, లేకపోతే అది నిన్ను, నన్ను కూడా మింగేస్తుంది అన్నది భార్య. రైతు తలుపు మూయబోతూ తన చేతిలో మిగిలిపోయిన రొట్టె తుంపును తోడేలుకు వేస్తూ, ఇది కూడా నువ్వే తిను, తోడేలు అని తలుపు గడియ పెట్టేశాడు. తోడేలు ఆ ముక్క కూడా కాస్త తినేసి చాలాసేపు ఆ ఇంటి బయటనే కూర్చున్నది. లోపల భార్యాభర్తలు ఉత్త అంబలి ఆరగించసాగారు. తింటున్నంతసేపు రైతు భార్య తోడేలును శాపనార్థాలు పెడుతూనే ఉన్నది. లోపల సంభాషణ ముగియగానే తోడేలు అరణ్యంలోకి వెళ్ళిపోయింది. తర్వాత కొన్ని నెలలు గడిచాయి. రైతు, అతని భార్య కష్టపడి పనిచేసి కొంత డబ్బు కూడబెట్టి దానితో ఒక ఆవును కొనటానికి నిశ్చయించారు. రైతు ఆ డబ్బు తీసుకుని అరణ్యంగుండా సంతకు బయలుదేరాడు. సంతలో అతను తన దగ్గర ఉన్న డబ్బుకు ఏ వయసు మళ్లిన ఆవుగాని వస్తుందేమోనని చూస్తుండగా ఒక సన్నని పొడుగాటి మనిషి అతనికి ఎదురుపడి, ఆవును కొంటున్నావా అని అడిగాడు. అవునండి, కాని నా దగ్గర మంచి ఆవును కొనటానికి తగినంత డబ్బు లేదు అన్నాడు రైతు.
దాపులనే ఉన్న మా కొట్టంలో చాలా ఆవులున్నాయి. వాటిలో నీకేదన్నా నచ్చుతుందేమో వచ్చి చూడు అన్నాడు ఆ పెద్దమనిషి. ఇద్దరూ కలిసి ఒక చక్కని ఇంటికి వెళ్లారు. ఇంటి వెనుక ఆవుల కొట్టం ఉన్నది. అన్నింటిలోకి మంచి ఆవును ఏరుకో అన్నాడు పెద్దమనిషి. రైతు ఆ ఆవులలో తనకు శ్రేష్టంగా కనిపించిన దాన్ని ఎన్నుకున్నాడు. మంచి ఆవునే ఏరుకున్నావు అంటూ పెద్దమనిషి ఆ ఆవు మెడకు పలువు కట్టి దాని చివర రైతు చేతికి అందించాడు. తర్వాత ఆయన తన జేబులోనుంచి ఒక డబ్బీ తీసి, ఇది నీ భార్యకు నా కానుక. అందులో ఏమున్నది ఆమెనే చూసుకోమను, ఆమె ఒంటరిగా ఉన్నప్పుడే చూడమను సుమా అన్నాడు. రైతు ఆశ్చర్యంతో ఆ డబ్బీని అందుకుంటూ, తమకు మామీద ఎందుకింత దయా అని అడిగాడు. పెద్దమనిషి నవ్వి, నువ్వు ఒకనాడు నామీద దయతలిచి నాకు రెండు రొట్టెలు పెట్టావు కావా? అవును, నేనే ఆ తోడేలును. నేను మంచివాళ్లకి మంచివాణ్ణి, చెడ్డవాళ్లకి చెడ్డవాణ్ణి. ఇక నువ్వు వెళ్ళు, దేవుడు నీకు మేలు చెయ్యాలి అన్నాడు. ఇది విని రైతుకు ఆనందమూ ఆశ్చర్యమూ కూడా కలిగాయి. అతను ఆవుతో అడవిదారిని ఇంటికి బయలుదేరాడు. దారి పొడుగునా రైతు ఆ డబ్బీలో ఏమున్నదో తెలుసుకోవాలని తహతహలాడాడు. దాన్ని తన భార్య ఒంటరిగా ఉన్నప్పుడే తెరవాలని ఆ తోడేలు మనిషి ఎందుకు అన్నాడు? రైతు డబ్బీ పైకి తీసి అటూ ఇటూ తిప్పి చూశాడు. వాసన చూశాడు. కాని అందులో ఏమున్నదీ అంతు చిక్కలేదు. తన భార్యకు తనకు మధ్య రహస్యాలు లేవు. అందుచేత ఆమె డబ్బీలో ఏమున్నదీ తప్పక చెబుతుంది. ఆ భాగ్యానికి ఇంటికి పోయినదాకా ఆగటం దేనికి? రైతు ఆవును మేయటానికి వదిలి ఒక చెట్టుకింద కూర్చుని భద్రంగా డబ్బీ మూత తెరిచాడు. మరుక్షణమే అతను డబ్బీని కింద వదిలేసి చివాలున లేచి దూరంగా వెళ్లాడు. ఎందుకంటే డబ్బీలో నుంచి బ్రహ్మాండమైన జ్వాల పైకి వచ్చింది. ఆ జ్వాలకు చెట్టుకొమ్మలు భగ్గుమని అంటుకున్నాయి. అమ్మయ్యో, నా భార్య ఈ డబ్బీ తెరిచి ఉంటే దాని జుట్టు ముఖమూ కాలిపోయి ఉండేవే. ఆ రాత్రి అంబలి తాగుతూ తనను శాపనార్థాలు పెట్టినందుకు తోడేలు మనిషి నా భార్యమీద పగ తీర్చుకోవాలని చూశాడు అనుకున్నాడు రైతు. అప్పుడు చెట్టు నిలువునా తగలబడుతున్నది. రైతు తన ఆవును తీసుకుని గబగబా ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ నిప్పే అరణ్యంలో చాలా భాగం తన పొట్టన పెట్టుకున్నది. అయితే రైతు, అతని భార్య ఆవును పెట్టుకుని చాలాకాలం సుఖంగా బతికారు.
For more videos please like, share and subscribe to my channel and support me. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.